మాకు సంబంధించిన మా ఎమ్మెల్యేని కలవడానికి మేము వెళ్తే కూడా రాని పరిస్థితులు. ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదో ఇదొక ఇదొక విషయం పక్కన పెట్టినట్టయితే మా మా యొక్క నాయకులను, మా యొక్క ఎమ్మెల్యే గారిని మేము కలవడానికి వెళ్తే మా యొక్క నాయకులు ఎవరైతే సుమన సుమనన్న గారిని కావచ్చు, దశరథ కావచ్చు, గెల్లు శ్రీనివాసన్న కావచ్చు, ఇలా ఇలా చూసుకున్నట్టయితే చాలామంది అన్న వాళ్ళు ఏం చేస్తుంటే దాడి చేసింది మీరే కదా, దాడి చేసింది మీరే, మా మాపై కేసులు పెట్టేది మీరే. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ మీరు తీసుకొచ్చేది ఇదే ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా హాస్పిటల్లో మీరు టెస్టులు చేపిస్తూ ఉన్నారు. అంటే దేనికి సంకేతం? అంటే ఇదేనా ప్రజాపాలన అంటే? ప్రజలు కోరుకున్న ఇదే పాలన. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు మేము ప్రజలు మిమ్మల్ని గెలిపించింది కేవలం ఇంక ప్రజలకు సేవ చేయడానికి, అంతేగాని ఈరోజు ఆ పార్టీలో ఎవరున్నారు, ఈ పార్టీలో ఎవరున్నారు, ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ ఏ విధంగా కోసం ఈ బుద్ధి మార్చుకోవా? ఏదైతే అప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి గారు ఇదే నువ్వు డబ్బుల కోసం ఏదైతే డబ్బులు పంచుతూ ఒక ఒక ఎమ్మెల్యేని కూడానికి వెళ్ళినావు కదా, ఆ బుద్ధిని మార్చుకోవా? ఇది ఒక తెలంగాణ ప్రజలు నీకు ఒక గొప్ప పదవి అయినటువంటి రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర అధీన సంబంధించిన ఒక సీఎం పదవిని కూర్చోబెడితే ఇప్పుడు కూడా సిగ్గు లేకుండా నువ్వు ప్రజలకు పాలన పాలన చేయకుండా ఇక ఆ ఎమ్మెల్యేని కొంత ఏమని తీసుకొస్తా పార్టీల కంటే ఏమనుకుంటున్నావు నువ్వు? తస్మా తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి. ఇది కేసీఆర్ గారు నిర్మించిన ఒక సిస్టము. కేసీఆర్ గారిని ఒక నాయకుని కనుక తీసుకెళ్ళినట్లయితే తప్పకుండా వంద మంది నాయకులు తయారు చేసేటువంటి సత్తా ఉన్న వ్యక్తి సీ సీఎం, మాజీ సీఎం, ముఖ్య మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అంతే. ఈరోజు నువ్వు బాన్సువాడకు సంబంధించిన ఒక వ్యక్తిని పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఏం తక్కువ చేసింది మా పార్టీ? మా కేసీఆర్ గారు తన పక్కనే ఉంచుకొని తన తన తర్వాత తనకు ఉన్నటువంటి బాధ్యతలన్నీ ఈయనకు అందించలేదా? ఒక ఎంపీగా, ఎమ్మెల్సీగా, దాదాపు ఇంకొక వ్యవసాయ శాఖ సంబంధించిన మంత్రిగా ఇన్ని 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 పదవులు ఇచ్చినాక కూడా ఈరోజు నీ కేవలం మీ యొక్క నీ యొక్క ఆస్తులను సంపాదించ నీ యొక్క ఆస్తులను కాపాడుకోవడం కోసం నువ్వు పార్టీని మారుతున్నావు, అంతేగాని అంతే తప్ప ఇందులో వచ్చింది ఏం లేదు. ఈ యొక్క మేము మా ఎమ్మెల్యేని కలవడానికి వచ్చినప్పుడు కూడా మా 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 యొక్క విద్యార్థి నాయకులపై, మా యొక్క బీఆర్ఎస్వీ నాయకులపై దాడులు చేసి ఈరోజు మీ ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఈరోజు లా లా చట్టం మరియు పోలీసులు కూడా మీ మీ యొక్క వ్యవహరిస్తుంటే ఒక పక్క ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి నాయకులు ఇక్కడ ఒక ధర్నా చేయడానికి వస్తున్నట్టయితే నువ్వు వాటిని కాపాడే ప్రయత్నం చేయకపోగా పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఒక నాయకులాగా వ్యవహరించు ఇప్పటి వరకు కూడా మా యొక్క అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ఎప్పుడు మాకు సపోర్ట్ చేయలేదు. ఇదే విషయం మీ ప్రభుత్వం మీ చేతిలో ఉందని చెప్పేసి కేసులు బుక్ చేసి ఈరోజు ఉస్మానియా ఆసుపత్రి ఆసుపత్రికి తీసుకొచ్చి మెడికల్ టెస్ట్ చేస్తున్నాడు అంటే నీ ప్రజాపాలన ప్రతీకార పాలన ఇక్కడ అర్థమవుతా ఉన్నది. నీ నీ ప్రజల పాలన లేకపోతే ఇక ప్రతీకార పాలన అని చెప్పేసి ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఇదా ఇందు ఇందుకోసమైనా నేను గెలిపించుకుంది ప్రజలు, ఇందుకోసమైనా నేను ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టింది. ఇంకెంతమంది తీసుకోపోతావు? సిగ్గు లేకుండా నువ్వే అన్నావు కదా, ఎవరైతే ఈ ఒక ఒక పార్టీని మారి ఇంకో పార్టీకి మా ఇంకో పార్టీలోకి వెళ్ళినట్లయితే నువ్వు ఒక పదవికి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క లాగులో తొండలు ఇసరన్నావు కదా, మరి నీ యొక్క లాగులో ఎంత ఎన్ని తొండలు వేయాలి? సిగ్గు తెచ్చుకో. ఎప్పుడైనా ప్రజలకు పరిపాలన చేస్తాను కదా నిన్ను గెలిపించుకున్నది. ఈ ఎంతమంది ఎమ్మెల్యే తీసుకోపోతావు? ఏమవుతుంది బీఆర్ఎస్ పార్టీకి? తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎవరైతే నాయకులు తీసుకోబోతా ఉన్నావో కే రానున్న రోజుల్లో కేసీఆర్ గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి ఒక తన శిక్ష శిక్షణలో వంద మంది పోచారం శ్రీనివాసరెడ్డి గారు వస్తారు. తస్మాత్ జాగ్రత్త.